Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మొదటి టిప్ అయితే చూసేద్దామండి. ఎప్పుడు కూడా మనము స్వీట్ కార్న్ బయట నుంచి తేగానే ఇలా ఈ స్వీట్ కార్న్కున్న ఆకులన్నీ పీకేస్తూ ఉంటాం కదా, అలా అస్సలు పీకి పడేయకండి. పై భాగానున్న ఒక రెండు మూడు ఆకులు మాత్రమే తీసేసేయండి. దాని తర్వాత లోపల ఈ విధంగా కంకి పైన పీచులా ఉంటుంది కదండి, ఆ పీచును కూడా తీసేసుకోండి. ఇప్పుడు స్వీట్ కార్న్ని ఒక పెద్ద బౌల్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం సాల్టు, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ ఇందులో నేను వేసినప్పుడు వీడియో క్లిప్ అనేది మిస్ అయిందనమాట. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని దీనినైతే మనము బాగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. దీనిపైన డస్ట్ కానీ బయట నుంచి తీసుకొస్తాం కాబట్టి చిన్న చిన్న క్రిమి కీటకాలు ఉంటాయి కదా, ఈ విధంగా ఉప్పు సోడా వేసి కడగడం వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది. అలాగే మనం తీసేసాం కదా ఇందులో ఉన్న పీచు, అది కూడా ఇలా నీళ్ళల్లో వేసి క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పీచుని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇలా గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత గ్యాస్ పైన అయితే మరిగించుకోవాలి. ఇలా మరిగించిన ఈ నీళ్ళని ఒక గ్లాస్లోకి అయితే పోసుకోవాలండి. ఈ నీళ్లు తాగడం వల్ల చాలా ఆరోగ్య ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపునైతే ఈ నీళ్ళని తీసుకోవాలి. అలాగే కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి ఈ వాటర్ బాగా పనిచేస్తుందన్నమాట. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది. మార్కెట్ నుంచి స్వీట్ కార్న్ తెచ్చినప్పుడు దీనిని మనము ఎందుకు పనికిరాదని తీసి డస్ట్బిన్లో వేస్తాం కదా, అలా అసలు పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీరు తాగండి, మీ పిల్లలకు కూడా తాపించండి. ఇప్పుడు స్వీట్ కార్న్ని మనము ఆల్రెడీ కడిగి మళ్ళీ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక పాత్రలో ఈ స్వీట్ కార్న్ పెట్టేసుకొని ఈ దీని ఆకులతో సహా దాని తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు మళ్ళీ దీనిని అయితే ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించడం వల్ల ఈ ఆకుల్లో ఉన్న ప్రోటీన్ పార్టికల్స్ అంతా అలాగే స్వీట్ కార్న్ అనేటివి వస్తాయన్నమాట. ఈ ఆకు తీసేయడం వల్ల ఇందులో ఉన్న ప్రోటీన్ అంతా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు స్వీట్ కార్న్ ఉడకపెట్టాలి అన్నప్పుడు ఈ విధంగా ఆకుతో సహా ఉడకపెట్టుకోండి. పొద్దు పొద్దున్నే పిల్లలకి మనము స్వీట్ కార్న్ బాక్స్కి పెట్టాలి. అలాంటప్పుడు కంకే కంకే పెట్టలేం కదండి. ఇలా దోశల కాడ తీసుకొని ఈజీగా ఇలా అంటే చాలు, ఐదు నిమిషాలు కూడా అవసరం లేదండి. ఇట్టే మనము ఈ కంకి మొత్తము ఒలిచేసుకోవచ్చు అనమాట. ఇలాగే మనము ఇంకొక వస్తువుతో కూడా మనము స్వీట్ కార్న్ని ఒలుచుకోవచ్చండి. ఈ విధంగా ఫోక్ స్పూన్ అనేది ఉంటుంది కదా, ఆ ఫోక్ స్పూన్ అనేది తీసుకొని దాన్ని కూడా ఈ విధంగా అంటూ ఉంటే చాలన్నమాట. ఇట్టే మనము స్వీట్ కార్న్ని ఒలిచేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి. ఎక్కువ శ్రమ అవసరమే లేదు, సమయం కూడా మనకి ఎక్కువ కూడా పట్టదనమాట. చూస్తున్నారు కదా, అలా ఫోక్ని ముందుకి పెట్టి లోపలికి నెట్టి ఇలా అంటే చాలన్నమాట. కంకి మొత్తము అందులో ఉన్న గింజలు ఇట్టే వలిచేయచ్చు. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి. చూస్తున్నారు కదా ఈ ఛార్జింగ్ వైరు ఎంత మురికిగా ఉందో అండి. పై భాగాన్ని చూపిస్తున్నాను కదా మీకు, చాలా అంటే చాలా మురికిగా నల్లగా ఉందన్నమాట. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్కి కొంచెము పేస్ట్ అనేది వేసుకోవాలండి. పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ టిష్యూ పేపర్లో ఈ ఛార్జింగ్ వైర్ని పెట్టి పైకి కిందికి ఇలా అంటూ ఉంటే చాలండి, అందులో ఉన్న మురికి మొత్తము ఇలా మన టిష్యూ పేపర్కి అయితే వచ్చేస్తుంది అనమాట. క్లీన్ చేయడానికి పేస్ట్ ఎంతగా యూజ్ అవుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక్కడ చూడండి, ఛార్జర్ వైర్ని ఇందాక మనం క్లీన్ చేసాం కదండి. ఇప్పుడు ఈ ఛార్జర్ పైన కూడా చూడండి ఎంత మురికిగా ఉందో. సేమ్ ఇదే విధంగా మనము ఈ టిష్యూ పేపర్తో తుడిచేసామనుకోండి, పేస్ట్ వేసిన టిష్యూ పేపర్తో ఇట్టే ఆ మురికంతా పోతుందనమాట. ఎక్కడైతే మనము ఆ మొబైల్లోకి చెక్కుతామో అక్కడ కూడా నల్లగా మురికి అనేది పట్టేస్తుందండి. చూడండి ఈ టిష్యూ పేపర్కి ఎంత మురికి ఉన్నిందో. ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత షైనింగ్గా ఉందో ముందుకి ఇప్పటికి ఈ ఛార్జర్ వైర్ అనేది. ఈ విధంగా క్లీన్ చేసుకోండి, మనకి ఎక్కువ రోజులు క్లీన్గా ఉంటుందన్నమాట. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఛార్జర్ వైర్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అయితే బొట్టన వేలు నుంచి చిటికిన వేలు వరకు ఈ విధంగా ఈ వైర్ని చుట్టుకోవాలండి. దాని తర్వాత రెండు సార్లు ఆ వైర్ని అటు ఇటు తీసుకోవాలన్నమాట. మీకు చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. ఈ విధంగా మడిచి హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తీసుకెళ్లారనుకోండి, ఇట్టే మనకి చిక్కు పట్టకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఛార్జర్ మనము వైర్ పెడతాం కదండి, దాని లోపల ఒక్కొక్కసారి డస్ట్ పార్టికల్స్ అనేటివి ఉండిపోయి ఛార్జర్ అనేది సరిగా ఎక్కదు కదా. అలాంటప్పుడు మనము ఒక కీ తీసుకొని ఆ కీకి సన్నగా డబుల్ టేప్ని అతికించుకోవాలండి. అతికిచ్చేసుకొని ఇప్పుడు కానీ కీని అక్కడ కానీ పెట్టామనుకోండి, ఛార్జర్ వైర్కి ఇక్కడ ఉంది కదా అక్కడ పెట్టేసామనుకోండి, అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏదైనా సరే ఆ డబుల్ టేప్కి అతుక్కొని బయట అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఛార్జింగ్ కూడా చాలా చక్కగా అవుతుంది. ట్రై చేసి చూడండి ఎంత డస్ట్ వచ్చిందో ఈ కీకి. ఒకసారి చూడండి, టేప్కి అతుక్కొని ఉంది. మరొక టిప్ అండి, అప్పుడప్పుడు జీన్స్ ప్యాంట్లకి జిప్ అనేది పట్టకుండా ఉంటుంది, స్టక్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇంట్లో ఏదైనా సోపు యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఫేస్కి యూస్ చేసే సోపు, ఆ సోప్ తీసుకొని ఆ సోపుని తీసేసుకొని ఈ విధంగా బాగా రబ్ చేసేసామనుకోండి, మనకి జిప్ అనేది ఇట్టే పట్టేస్తుంది అనమాట. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, పిల్లలది చాలా ఓల్డ్ టీ షర్ట్ ఒకటి ఉండిపోయిందనమాట. దీన్ని ఊరికే పడేయడం ఎందుకా అని చెప్పి ఉల్టా తీసేసి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసానండి.
ఇప్పుడు ఉల్టా ఉన్న దీన్ని సీదా అయితే తీసుకోవాలన్నమాట. సీదా తీసేసుకొని ఇంట్లో కొన్ని పాత బట్టలన్నీ ఉన్నాయన్నమాట. ఆ పాత బట్టలని ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకని చెప్పేసి దీని లోపలన్నీ వేసేసాను. లోపల ఇలా పాత బట్టలు వేసేసుకున్న తర్వాత కుంచులాగా పోసుకోవాలండి. కుంచులాగా పోసేసుకొని అక్కడ కానీ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసామనుకోండి, మనకి కుషన్ పిల్లోలాగా వర్క్ వర్క్ అవుతుంది. లేకపోతే చిన్నపిల్లలు కూర్చునే దానికి కూడా చిన్న పిల్లో అనేది రెడీ అయిపోతుంది అనమాట. అది కూడా జీరో కాస్ట్ ఐడియాతో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. పైన కూడా ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చు. మా దగ్గర రబ్బర్ బ్యాండ్ లేదు అనుకుంటే ఏదైనా దారం అయినా తీసుకొని గట్టిగా కట్టేశారనుకోండి, ఈ పిల్లో ఇంకా ఊడనే ఊడదనమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, దీనిపైన కూర్చొని ఎంచక్కా వాళ్ళు ఏదంటే అది ఆడుకుంటూ ఉంటారనమాట. ట్రై చేసి చూడండి, ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. చూస్తున్నారు కదా, లాస్ట్ టిప్ అండి ఇది. కూరగాయలు కట్ చేసుకునే ఈ చాకు పదునైతే అస్సలు లేనే లేదండి. దీన్ని పదును పెట్టడానికి ఈ చాకు పైన కొంచెం అంటే కొంచెము సాల్ట్ చల్లాను. దాని తర్వాత వచ్చేసి చిన్న ముక్క ఆలుగడ్డ అయితే తీసుకొని దీన్ని ఈ విధంగా రబ్ చేశాను అనమాట ఒక ఐదు నిమిషాలు అంతే. ఇంకా మనకి ఆ చాకు పైన ఉన్న మురికి మొత్తము పోయి అలాగే ఇది మనకి బాగా షార్ప్గా రెడీ అవుతుందన్నమాట. మిమ్మల్ని మీరే నమ్మలేరు, అరే మనమేనా ఇలా షార్ప్ చేసింది ఇంట్లోనే అనేసి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. దాని తర్వాత వాటర్తో కడిగేసుకోండి. ఎంత షైనీగా ఉంది చూస్తున్నారు కదా, ముందైతే అసలు అలా మెరుస్తూనే లేదు. ట్రై చేసి చూడండి, ఈ వీడియో బాగా వర్క్ అవుతుంది.